నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి ఇస్కపాలెంలో టెంకాయ చెట్టు మీద పిడుగు పడింది. దీంతో అక్కడే ఉన్న రెండు ఇళ్లలోని గృహోపకరణాలన్నీ పిడుగు ధాటికి పూర్తిగా కాలిపోయాయి. పిడుగుపాటు ప్రభావంతో వెంకటేష్ అనే వ్యక్తి వంటి మీద బొబ్బలు ఏర్పడ్డాయి. ఈ ఘటనలో సుమారు ఎనభై వేల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు.
పల్లి ఇసుకపాలెం నాది. నా పేరు కొరగొండ మాధవి. మా ఇంటి మీద మా ఇంటి మీద పిడుగు పడింది. యాభై వేల రూపాయల వస్తువులు కాలిపోయాయి. పక్కన మా మరిది గారు కూడా బొబ్బలు కాలి, అదే ఆ అదురుడు వల్ల, ఆ మెరుపుల వల్ల ఈ బొబ్బలు వచ్చేసాయి. ఈ పంత అధికారులు స్పందించి మమ్మల్ని ఆదుకునేట్టుగా సహాయం చేయండి.
జన్మదిన శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తూ, నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ, ప్రజానేతగా, జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న ఉదయగిరి నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ తాటికొండ అనూష, నెల్లూరు జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ, ఉదయగిరి నియోజకవర్గ డైరెక్టర్.